ఉదయ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్న వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నా వెంకటరాంబాబు గనివనిపాడు గ్రామంలో సర్పంచ్ లక్ష్మీ వెంకటేశ్వర ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం. దర్శి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మద్దిశెట్టి పేరు. ఐవీఆర్ఎస్ సర్వే చేపట్టిన అధిష్టానం మాగుంట సమక్షంలో టీడీపీ పార్టీలో చేరే అవకాశం ఉందంటూ సామాజిక మాధ్యమాలలో ప్రచారం. ఆర్టీసీ సూపర్వైజర్ సిబ్బంది పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న ఆర్టీసీ అధికారులు, ప్రశ్నిస్తే కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్న ఆర్టీసీ అధికారులు. పెంచుకున్న పిల్లి కనపడకపోయేసరికి వాల్ పోస్టర్లను వేయించిన జంతు ప్రేమికుడు. పిల్లి ఆచూకీ తెలిపితే ఆకర్షణీయమైన బహుమతి ఇస్తానని ప్రకటించిన పొదిలికి చెందిన మనోజ్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని రానున్న ఎన్నికల్లో మరలా ముఖ్యమంత్రిని చేసుకుంటామని మార్కాపురం వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే అన్నా రాంబాబు అన్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం గనివనిపాడు గ్రామంలో సర్పంచ్ లక్ష్మీ వెంకటేశ్వర ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అన్నా ప్రచార కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అన్నా ఆయా గ్రామాల్లోని సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే అన్నా మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఇంటికి లబ్ధి చేకూరిందని, లబ్ధి పొందిన వారిలో పార్టీలు, కులాలు, వర్గాలనే తేడా లేకుండా ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమ పాలన అందించడం జరిగిందన్నారు. సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రతి కుటుంబానికి తమ ఇంటి వద్దకే పాలన అందించడం జరిగిందన్నారు. జగనన్న అందించిన అభివృద్ధి, సంక్షేమ పాలనను మరలా మనమందరం ఏకమై తెచ్చుకుందామన్నారు. రానున్న ఎన్నికల్లో మార్కాపురం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న మీ అన్న రాంబాబును, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. కావున ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైఎస్ఆర్సీపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ముందుగా ఆయా గ్రామాల్లోని పలువురు వైసీపీ నాయకులు, పలువురు వైసీపీ ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు ఎమ్మెల్యే అన్నాను ఘనంగా సన్మానించి ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో M P P Moraboina Muralikrishna, Z P T C Akkadasari Yedukondalu, Vagumadugu M P T C Chennaboina Krishnaveni, Ganivanipadu sarpanch Lakshmi Venkateswarlu, మండల కన్నడ మోరా శంకర్రెడ్డి మరియు మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రస్తుత అధికార పార్టీ ఎమ్మెల్యే డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ ఖరారైనట్లు సామాజిక మాధ్యమాల్లో హల్చల్ అవుతుంది. ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి సమక్షంలో చంద్రబాబును కలిసి టీడీపీ కండువా కప్పుకోవడం కూడా ఖాయమైనట్లుగా తెలుస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆఖరి నిమిషంలో ఎన్నికల బరిలో దిగిన మద్దిశెట్టి భారీ మెజార్టీతో ఘన విజయం సాధించిన విషయం తెలిసిందే. త్వరలో జరగనున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఆయనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీటు ఇవ్వకుండా మొండి చేయి చూపించింది. కొంతకాలంగా నియోజకవర్గానికి దూరంగా ఉంటూ వచ్చిన మద్దిశెట్టికి టీడీపీ ఆహ్వానం పలకడంతో ఆయన అనుచరుల్లో ఆనంద ఉత్సవాలు వ్యక్తమవుతున్నాయి. గురువారం ఉదయం నుండి టీడీపీ పక్షాన ఎమ్మెల్యే వేణుగోపాల అభ్యర్థిత్వంపై పార్టీ సర్వే చేపట్టింది. టీడీపీ క్యాడర్తో పాటు నిన్న మొన్నటి వరకు ఆయన వెనకాల నడిచిన అనుచరులు కూడా ఆయనకు మద్దతుగా బటన్ నొక్కినట్లుగా తెలిసింది. చేపట్టిన సర్వేలో మొత్తం డెబ్బై శాతం మేర వేణుగోపాలకు అనుకూలంగా అభిప్రాయాలు వెల్లడైనట్లుగా విశ్వసనీయంగా తెలిసిన సమాచారం. తెలుగుదేశం సీటు ఖరారు కావడంతో ఎమ్మెల్యే వేణుగోపాల్ నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులతో ఫోన్లో సంభాషణలు జరుపుతున్నట్లుగా తెలుగుదేశం నాయకులు చెప్పుకుంటున్నట్లుగా సమాచారం. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించకపోగా అధికారులు కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో డిపో మేనేజర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ప్రకాశం జిల్లా పొదిలి ఆర్టీసీ అధికారులు సూపర్వైజర్ సిబ్బంది పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని, ప్రశ్నిస్తే కక్ష సాధింపు చర్యలకు దిగుతున్నారని వారు ఆరోపించారు. పొదిలి డిపోకు చెందిన కండక్టర్ జాఫర్ జిలానీని చేయని తప్పుకు శిక్ష వేసి అక్రమంగా బదిలీ చేశారని, వెంటనే ఆ కండక్టర్ను పొదిలి డిపోలో విధులకు తీసుకుపోవాలని డిమాండ్ చేశారు. అధికారులు స్పందించకపోతే ఒకటవ తేదీ నుండి సామూహిక నిరాహార దీక్షలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎంప్లాయీస్ యూనియన్ నాయకులు ఏ బాజీ, పి ఓబులేషు, జిలానీ తదితరులు పాల్గొన్నారు.
సూపర్వైజర్లు ఉన్నట్టు ఉన్నారు. వారందరూ కూడా వారి సమస్యలను, కార్మికుల యొక్క సమస్యలను పట్టించుకోకుండా, వారి విధులను వాళ్ళు నిర్వహించకుండా కేవలం ఎంప్లాయీస్ యూనియన్ కార్మికులను మా ఉద్యోగులను మాత్రమే టార్గెట్ చేసి వాళ్ళు చేసినటువంటి చిన్న చిన్న తప్పుల్ని భూతద్దంలో చేస్తూ వాళ్ళకు పనిష్మెంట్లు ఇస్తూ ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయటము, వాళ్ళకు షార్ట్ షీట్లు ఇప్పించటము ఈ విధంగా చేస్తున్నారు. అధికారులు చేసేటువంటి తప్పులు చాలా ఉన్నాయి. వాటిని మీద ఎస్ఆర్లు పోయినాయి. ఎస్ఆర్లు మూడు నెలలు అయింది పోయి, ఇంతవరకు పోలీస్ కేసు లేదు. పోలీస్ కేసు ఏమైందని చెప్పేసి వాళ్ళు పరిష్కరించకపోగా చిన్న తప్పు చేయని వాడికి కనీసము యాక్చువల్గా పది రోజు పది నిమిషాలు కాదు అరగంట అయినా కూడా మన కార్మికుల కోసము, సంస్థ యొక్క అధిక ఆదాయం ఆదాయం కోసం, ప్రయాణికుల ప్రయాణికుల యొక్క సౌలభ్యం కోసము మేము పది నిమిషాలు ఇరవై నిమిషాలు రేటుకి తీయొచ్చు. కానీ ముందు తీయకూడదు. కానీ మా వాడు ఒక పది నిమిషాలు లేటు తీయకపోయినా కూడా తీసినా అని చెప్పేసి అతని మీద షార్ట్ షీట్ ఇచ్చి అతని మీద ఆర్ఎం గారికి, డిపో గారి డిపో కంప్లైంట్ డిపో మేనేజర్కి, ఆర్ఎం గారికి కంప్లైంట్ చేసి.
కొమరోలు మండలంలో రెండు పంచాయతీలలో ఓటు వేసే పోలింగ్ కేంద్రాలను మార్చినట్లుగా ఆ పంచాయతీల పరిధిలో ఓటర్లు గుర్తించాలని కొమరోలు మండల తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలియజేశారు. మార్చి పదమూడవ తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో కొమరోలు మండలంలోని వివిధ పంచాయతీలలోని పలు పోలింగ్ కేంద్రాలను గతంలో పరిశీలించడం జరిగిందని తహసీల్దార్ మల్లికార్జున నాయుడు తెలిపారు. రెండు పోలింగ్ కేంద్రాలను ఒక చోట నుంచి ఇంకొక చోటకు మార్చినట్లుగా ఆయన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్లగుంట్ల పంచాయతీకి సంబంధించి నల్లగుంట్ల గతంలో ఎయిడెడ్ పాఠశాలలో పోలింగ్ కేంద్రంగా ఉండేదని, అయితే ఆ పాఠశాల గత రెండేళ్లుగా మూతపడడంతో అక్కడ పోలింగ్ నిర్వహించడానికి సరైన సదుపాయాలు లేకపోవడంతో ఆ పోలింగ్ కేంద్రాన్ని సచివాలయం వద్ద నూతనంగా నిర్మించిన రైతు భరోసా కేంద్రంలోకి జిల్లా అధికారులు ఆదేశాల మేరకు మార్చడం జరిగిందని తెలిపారు. అలాగే రెడ్డిచెర్ల పంచాయతీకి సంబంధించి రెడ్డిచెర్లలో ఆర్సీఎం స్కూల్ గతంలో పోలింగ్ కేంద్రంగా ఉండేదని, అది కూడా ఇటీవలే మూతపడి సరైన వస్తువులు లేకపోవడంతో అక్కడ పోలింగ్ కేంద్రాన్ని ప్రధాన రహదారిలో ఉన్న అంగన్వాడీ కేంద్రానికి మార్చడం జరిగిందని తెలిపారు. కావున ఈ రెండు పంచాయతీలకు సంబంధించిన ఓటర్లు ఈ విషయాన్ని గుర్తించి ఆ రెండు కేంద్రాలలో ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. దీనిపై బూత్ లెవెల్ ఆఫీసర్లు ఆ పంచాయతీల ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారని, ప్రజలు కూడా ఈ మార్పును గుర్తుపెట్టుకోవాలని, అలాగే రాజకీయ నాయకులు ప్రజా ప్రతినిధులు కూడా ఓటర్లకు అవగాహన కలిగించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. అర్ధవీడు మండలంలో తెలుగుదేశం పార్టీ జోష్ పెంచుతూ ముందుకు సాగుతుంది. నాన్ లోకల్ వద్దు, లోకల్ నాయకుడే ముద్దు అనే నినాదంతో నియోజకవర్గంలో అశోక్ రెడ్డికి ప్రతి గ్రామం మద్దతుగా నిలుస్తూ తెలుగుదేశం పార్టీలోకి వలసల సునామీ కొనసాగుతుంది. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో అర్ధవీడు మండల ఎంపీపీ మేడూరు వెంకట్రావు ఆధ్వర్యంలో వెలగలపాయ గ్రామానికి చెందిన వంద కుటుంబాలు మరియు బోగోలు గ్రామానికి చెందిన వార్డు మెంబర్ ముఖ్య నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ సందర్భంగా వారి అందరికీ టీడీపీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితోనే సాధ్యమని గ్రహించిన ప్రజలు తెలుగుదేశం పార్టీకి మద్దతుగా నిలుస్తూ పార్టీలోకి చేరుతున్నారని, రాబోయే ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టేందుకు సంసిద్ధంగా ఉన్నారన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరిన J Ramalingeswararao, K Jayachandra Goud, K Venkatrao, J Srinu, S Prasad, M Mahesh, K Venkatesh, K Anil, K Venkateswarlu మరియు బోగోలు వార్డు మెంబర్ కొండా రమణారెడ్డి, వల్లెల వెంకటకృష్ణారెడ్డి, వెంకట నారాయణరెడ్డి మరియు మండల టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. అనపర్తి సామ్సన్ రాఘవమ్మ ట్రస్ట్ తరపున వారి కుమారుడు ఏఎస్ జాన్సన్ ఎందరో పాస్టర్లకు సహాయ సహకారాలు అందిస్తూ తన సేవా గుణాన్ని చాటుకుంటున్నాడు. ప్రకాశం జిల్లా దొనకొండలో ఈ రోజు సేవకుల సదస్సు ఏర్పాటు చేయడమైంది. ఈ సదస్సులో ముఖ్య అతిథిగా ఏఎస్ జాన్సన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. పలు దేశాలలో తెలుగు అకాడమీ స్కూల్స్ నడుపుతున్న జాన్సన్ భారతదేశానికి వచ్చి దర్శి నియోజకవర్గంలోని పాస్టర్లకు మరియు పేదవారికి సహాయ సహకారాలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఏఎస్ జాన్సన్ మాట్లాడుతూ అనపర్తి శాంసన్ రాఘవమ్మ ట్రస్ట్ తరపున పాస్టర్లకు పలు రకాలుగా సేవలు అందిస్తున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులను శాల్వా కప్పి సన్మానించారు. దొనకొండ పాస్టర్ ఫెలోషిప్ వారు చేస్తున్న సేవా కార్యక్రమాలను నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయని, వారు చేస్తున్న పరిచర్య విధి విధానం నాకు నచ్చింది అంటూ పాస్టర్ ఫెలోషిప్ వారికి నేను చేయగలిగే సహాయం చేస్తానంటూ ఆయన వాగ్దానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దొనకొండ మండల పాస్టర్ ఫెలోషిప్ అధ్యక్షుడు దారా నతనియాల్, కమిటీ సభ్యులు నూనె యోహాన్, ఏసయ్య, క్రిస్టఫర్ పాపారావు, ఆశీర్వాదం జాన్సన్ తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
ఈ దినము దేవుని కృప చొప్పున, ఆయన యొక్క అద్భుతమైన ప్రేమ చొప్పున దొనకొండ మండల పాస్టర్స్ ఫెలోషిప్ మరియు దొనకొండ ఫీల్డ్ అసోసియేషన్ ఆ నాయకులు దారా నాగేశ్వరరావు గారు, ఇక తక్కిన తొమ్మిది మంది కమిటీ మరియు ఒక వంద మంది సేవకులు ఈ యొక్క మీటింగ్కి ఈ రోజు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. దేవుని అద్భుతమైన కృప చొప్పున, దేవుని ప్రణాళిక చొప్పున ఈ దినము మరి నేను ఇక్కడ ఉంటానని నేను అనుకోలేదు. మరి సమయాభావం వల్ల నాకు కుదరదేమో అనుకున్నాను. అయినప్పటికీ నాకు తెలియకుండానే పరిశుద్ధాత్మ దేవుడు నన్ను ఇక్కడికి నడిపించాడు. అది మాత్రం వాస్తవము. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, పరిశుద్ధాత్మ దేవుడు మీ మధ్య సంచరిస్తూ ఉన్నాడు, మీ మధ్య కార్యం చేయాలనుకుంటా ఉన్నాడు. సో అందుకని చెప్పేసి దేవుడు నన్ను ఇక్కడ పంపించాడు. ఈరోజు నేను మీతో వాక్యం పంచుకోవటం జరిగింది. మరి వాక్యము చూపించింది దేవుడే. నేను సిద్ధపడలేదు. నేను వాక్యం ప్రారంభించిన తర్వాత అద్భుతంగా, ఆశ్చర్యకరంగా నేను మాట్లాడిన ప్రతి మాట కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఈ ఇక్కడికి చేరినటువంటి వంద మందికి పైగా సేవకులకి పరిశుద్ధాత్మ దేవుడు వీరితో మాట్లాడి ఉన్నాడు. కనుక నేను తప్పకుండా నేను వారి ముఖాలు చూశాను. దేవుడు వారితో మాట్లాడినట్టుగా వారు భావించారని చెప్పేసి వారి జీవితాల్లో దేవుని వాక్యాన్ని తప్పకుండా పాటిస్తారని, దేవుని కోసము పాటుపడే బిడ్డలుగా, ఆత్మలు రక్షించే బిడ్డలుగా వీరు ఉంటారని నాకు నమ్మకం ఉన్నది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty M B P S unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణవాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back.
పెంచుకున్న పిల్లి కనపడకపోయేసరికి ఒక వ్యక్తి తల్లడిల్లిపోయాడు. కుటుంబ సభ్యుల్లో ఒక వ్యక్తి కనపడకపోతే ఎంత బాధపడతామో అంత దుఃఖిస్తున్నాడు. పిల్లి కోసం వీధులు తిరుగుతూ ఏకంగా వాల్ పోస్టర్లను సైతం వేశాడు. పిల్లి ఆచూకీ తెలిపితే ఆకర్షణీయమైన బహుమతి ఇస్తానని ప్రకటించారు. ప్రకాశం జిల్లా పొదిలిలో ఒక ప్రైవేట్ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న మనోజ్ అల్లారుముద్దుగా ఒక పిల్లిని పెంచుకుంటున్నాడు. ఆ పిల్లి కూడా కుటుంబ సభ్యులతో ఒకేలా కలసిమెలిసిపోయింది. కుటుంబ సభ్యులతో విడదీయరాని అనుబంధం ఏర్పడింది. ఇంతవరకు బాగానే ఉన్నా బుధవారం ఉదయం నుంచి అకస్మాత్తుగా పిల్లి కనపడకుండా పోయింది. అది ఎటుపోయిందో లేక ఏదైనా కుక్క ఆహారం అయిందో లేదా ఎవరైనా నా అందాల పిల్లిని ఎవరైనా ఎత్తుకెళ్లారని నిద్రాహారాలు మాని ఆ పిల్లి కోసం పరితపిస్తున్నాడు. జనసంచారం ఎక్కువగా ఉన్న చోట వాల్ పోస్టర్లను అతికించాడు. ఆ వీధిలోని సీసీ కెమెరాలు పరిశీలించాడు. అయినా ఆ పిల్లి ఆచూకీ దొరకలేదు. ఇప్పటి వరకు మనుషులు కనపడకపోతే తప్పిపోతే వేసే వాల్ పోస్టర్లు పిల్లి ఆచూకీ కోసం వాల్ పోస్టర్లు అంటించడం ప్రజలు విచిత్రంగా చూస్తున్నారు. తన పిల్లి జాడ తెలపమని వేడుకుంటున్నాడు.
నేను ప్రకాశం జిల్లా పొదిలి నుంచి మాట్లాడుతున్నానండి. నేను పొదిలి విశ్వనాథపురం గీతాంజలి స్కూల్ దగ్గర ఒక ఇంట్లో ఉన్నాము. మేము మా ఇంటి దగ్గర ప్రేమతో ఒక పిల్లిని పెంచుతున్నామండి. కానీ ఈరోజు పొద్దున్న నుంచి ఆ పిల్లి మాకు కనిపించట్లేదు, కనిపించట్లేదు, తెల్లగా ఉన్నదన్నమాట. మేము చాలా బాధగా ఉన్నాము. మీకు అంటే పోస్టర్లు అంటించాము, టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇచ్చామండి, అంత ప్రేమగా పెంచుతున్నాము. మీకు ఎవరికైనా దాని ఆచూకీ తిరుగు దొరికితే దయచేసి మాకు కొంచెం మీరు తెలియపరచండి అని మేము అడుగుతున్నాము.
ఎర్రగొండపాలెం మండలంలో నీటి ఎద్దడి తీవ్ర రూపం దాల్చిందని, నివారణకు చర్యలు గైకొనే నాదుడే లేక ప్రజలు అవస్థలు పడుతున్నారని ఎర్రగొండపాలెం నియోజకవర్గ సిపిఐ కార్యదర్శి దేవంట్ల శ్రీనివాసు ధ్వజమెత్తారు.
ఈరోజు ఎర్రగొండపాలెం మండలంలో వస్తున్నటువంటి summer storage Nadigadda summer storage ట్యాంకి ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కనీసం మురికి నీరు రావటం ద్వారా కనీసం ఆ ఉన్నటువంటి వాటర్ను కూడా వాడలేనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఇప్పటికే దాదాపు ముప్పై ఐదు నలభై నలభై పైన డిగ్రీలు నమోదు చేస్తూ ఉండే కనీసం ఈ ప్రాంతంలో గుక్కెడు నీళ్లు కూడా తాగలేనటువంటి పరిస్థితి ఉంది. బోర్లు కూడా వెయ్యి అడుగులు ఇవి నుంచి పన్నెండు వందల అడుగులు నీళ్లు మరి బోర్లు వేస్తే కానీ నీళ్లు పడినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు పాలకులు కానీ అధికారులు కానీ నిమ్మకు నీరెత్తినట్టు ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రాంతంలో మరి ట్యాంకర్ల ద్వారా నీళ్లు సప్లై చేసి ఆపేశారు. ఇటీవల కొన్ని గ్రామాలకే మరి పర్మిషన్ ఇచ్చారని చెప్పి మరి అధికారులు చెబుతున్నారు. ఈ మండలంలో పది గ్రామాలకే నీళ్లు దాదాపు మండలం మొత్తం మీద డెబ్బై ట్యాంకర్లే తోలుతున్నామని చెప్పడం జరుగుతుంది. ఈరోజు నీటి సమస్య ప్రతి గ్రామంలో తీవ్రమైనటువంటి నీళ్ల సమస్య ఉంది. కానీ ఉన్నటువంటి గతంలో పాలించినటువంటి పాలకులు కానీ ఈనాటి పాలకులు కానీ కనీసం నీటి సమస్యను శాశ్వతంగా పరిష్కారం చేసేటటువంటి దిశలో ప్రయాణించకుండా ఈరోజు కేవలం కాంట్రాక్టర్ల లాభాల కోసమే చూస్తూ కేవలం కొన్ని ట్యాంకర్లు తోలి మిగతా బిల్లులు చెల్లించుకుంటూ మరి కాలయాపన చేయడం జరిగింది. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి మరి ఆ నీళ్ల కోసం బిందెలతోటి పడిగాపులు కాసేటటువంటి పరిస్థితి ఈరోజు ఎర్రగొండపాలెం మండలంలో ఉంది. ముఖ్యంగా ఈ ఎర్రగొండపాలెం మండలానికి ప్రధానమైనటువంటి నడిగడ్డ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు ద్వారా ఈ గ్రామాల మొత్తానికి కూడా నీళ్లు సప్లై చేసేటటువంటి ఏర్పాటు చేయడం జరిగింది.
అన్నా వెంకటరాంబాబు ప్రచార కార్యక్రమంలో అపశృతి చోటు చేసుకుంది. టపాసులు పడి జొన్న చొప్పకు మంటలు అంటుకున్న సంఘటన కొనకనమిట్ల మండలంలో చోటు చేసుకుంది. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం వాగుమడుగు పోలేరమ్మ గుడికి వెళుతున్న సందర్భంలో టపాకాయలు కాల్చగా నిప్పురవ్వలు జొన్న చొప్పపై పడ్డంతో ఒక్కసారిగా మంటలు అంటుకున్నాయి. వెంటనే స్థానికులు చూసి ట్రాక్టర్ ట్యాంకర్లతో నీటిని తీసుకుని చొప్పపై చల్లి మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. ఈ విషయం తెలుసుకున్న అన్నా రాంబాబు వెంటనే స్పందించి రైతు కాళీ వెంకటేశ్వర్లకి రెండు ట్రక్కుల జొన్న చొప్ప కొనుక్కోమని వెంటనే ఆర్థిక సహాయాన్ని అందజేశారు. రైతు కాళీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఎమ్మెల్యే అన్నా రాంబాబు వెంటనే స్పందించినందుకు ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఇంకా కావాలంటే నాకు ఫోన్ చేయి, నేను ఇంకా సహాయం చేస్తానని తెలిపారని రైతు చెప్పుకొచ్చారు. ప్రకాశం జిల్లా పొదిలిలో ఎలక్షన్ సందర్భంగా బూత్ లెవెల్ అధికారులు, సూపర్వైజర్స్ తో అధికారులు సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎలక్షన్ కమిషన్ నియమ నిబంధనలను తప్పనిసరిగా పాటించాలని, జరగబోయే ఎన్నికల్లో హోం ఓటింగ్ విధానం అమలు కాబోతుందని, ఎనభై ఐదు సంవత్సరాలపై బడ్డ వృద్ధులకు, అరవై శాతం పైగా దివ్యాంగులకు ఇంటి వద్ద నుంచే ఓటు వేసే అవకాశం ఎలక్షన్ కమిషన్ కల్పించిందని అధికారులు తెలియజేశారు. శాంతి భద్రతల విషయంలో అప్రమత్తంగా ఉండాలని, రాజకీయ నాయకుల ఫ్లెక్సీలు, బ్యానర్లు ఉండరాదని, నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని అధికారులు బీఎల్ఓలకు విజ్ఞప్తి చేశారు. అనుమతుల విషయంలో అప్రమత్తంగా ఉండాలని, సభలకు సమావేశాలకు ముందస్తు అనుమతి తీసుకోవాల్సి ఉంటుందని, రాజకీయ నాయకులపై గట్టి ఏర్పాటు చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Mohammed Zia, commissioner L Chandrasekhar Reddy, S I G Kotaiah, C D P O Sudha Maruti, వీఆర్ఓలు, సచివాలయ సిబ్బంది, మహిళా పోలీసులు తదితరులు పాల్గొన్నారు.
డోర్ టు డోర్ తిరగండి. తిరిగి మళ్ళీ మీరు ఐడెంటిఫై చేయండి కొత్త వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే. ఆ, ఎవరన్నా అబ్జర్వర్ గారు వచ్చినప్పుడు మా పేరుని ఇంక్లూడ్ చేయలేదు, అలాంటి ఇష్యూస్ ఏదన్నా వచ్చిందంటే మాత్రం మీరు ఇబ్బంది పడతారు. ఇక మీకు ఇక్కడ నుంచి మనకు అబ్జర్వర్స్ వస్తారు. మీరు మీ ప్రతి ఒక్కళ్ళకి నేను చెప్తున్నా, డేటా పెట్టుకోండి, మీ ఓటర్ లిస్ట్, తర్వాత మేల్ ఓటర్స్ ఎంతమంది, ఫీమేల్ ఎంతమంది, ట్రాన్స్జెండర్స్ ఎంతమంది, అదేవిధంగా పీడబ్ల్యూడి ఎంతమంది, ఇప్పుడు ఎయిటీ ఫైవ్ ప్లస్ ఎంతమంది, ఒక డేటా అడగంగానే ఎవరైనా హయ్యర్ అఫీషియల్స్ వచ్చి మీరు వెంటనే చెప్పగలిగేటట్టు ఉండాలి. ఆ డైరీలో ఫస్ట్ పేజ్లో రాసుకోండి అని నేను ప్రతిసారి చెప్తానే ఉన్నాను. అలా ప్రిపేర్డ్గా ఉండండి. మీకు ఏ డౌట్ వచ్చినా ఫోన్ చేయండి నాకు, కమిషనర్ గారితో, మీ సెక్టర్ ఆఫీసర్స్ నంబర్, అందరి నంబర్స్ మీరు గ్రూప్లో షేర్ చేయండి. అదేవిధంగా మనకి లింక్ ఇచ్చారు కదా బిఎల్ఓస్కి, ఉమెన్ పోలీసులతో లింక్ ఇచ్చారు కదా, ఆ లింక్.
నల్లమల అటవీ ప్రాంతంలో అడవి జంతువుల బారిన పడి తీవ్రంగా గాయపడిన చుక్కల దుప్పిని దిగుమెట్ట గ్రామస్తులు గుర్తించారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం దిగువమెట్ట రైల్వే స్టేషన్ సమీపంలో తీవ్రంగా గాయపడిన చుక్కల దుప్పిని స్థానికులు గుర్తించి వెంటనే దిగువమెట్ట అటవీ శాఖ డిప్యూటీ రేంజ్ అధికారి వంశీకృష్ణకి సమాచారం ఇచ్చారు. వెంటనే ఆయన సంఘటనా స్థలానికి చేరుకుని గాయపడిన దుప్పిని స్వాధీనపరుచుకుని కేఎస్పల్లి వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ రంగస్వామి, గోపాలమిత్రులు రామాంజనేయులు ప్రథమ చికిత్స చేశారు. అనంతరం చుక్కల దుప్పిని సురక్షితంగా అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. ఈ కార్యక్రమంలో దిగువమెట్ట అటవీ శాఖ డిప్యూటీ రేంజ్ అధికారి Vamsikrishna, F B O Kayyum, checkpost helper Sundarraj, స్వచ్ఛ సేవకులు పి సురేంద్ర, రమణ తదితరులు ఉన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం గౌతవరం ఎంపీయూపీ స్కూల్ విద్యార్థులు మంచినీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయం గిద్దలూరు ఆర్యవైశ్య సూర్య వంశవాళి అధ్యక్షులు సూర్య నాగేశ్వరరావు దృష్టికి తీసుకువెళ్లడంతో వెంటనే వారు స్పందించి దాతకోట శ్రీనివాసరావు సహకారంతో విద్యార్థులకు వాటర్ బాటిళ్లను సమకూర్చడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల వారు సూర్య నాగేశ్వరరావు టీంకి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకుని మంచి ఉద్యోగాలు సంపాదించి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సూర్య వంశావళి అధ్యక్షుడు సూర్య నాగేశ్వరరావు, కోశాధికారి శ్రీనివాసరావు, ఉపాధ్యాయులు కేసీహెచ్ కాసయ్య, మురళీధర్ రెడ్డి, బచ్చు గణేష్, ఈశ్వర్ రెడ్డి తదితరులున్నారు. ఇవి ఇప్పుడు అప్డేట్స్. మన అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం.
Audio Jungle.